Hi friends, the cannibal dictator of Uganda part వన్లో అమీన్ ఉగాండా అధికారం చేపట్టే వరకు ఏం జరిగిందో తెలుసుకున్నాం. నిజానికి ఈ వీడియో అర్థం అవ్వాలంటే క్యానిబల్ డిక్టేటర్ పార్ట్ వన్ చూడండి, పైన లింక్ ఇస్తున్నాను, ఈ ఎండ్ కార్డ్స్ లో కూడా దొరుకుతుంది. అయితే ఈ వీడియోలో అత్యంత క్రూరమైన అమీన్ పరిపాలన, అతని దారుణాలు, అతని పతనం గురించిన విషయాలు తెలుసుకుందాం. అయితే అమీన్ అధికారం చేపట్టగానే ఎన్నో మార్పులు చేశాడు. అందులో ముఖ్యమైనవి ఒబాటాని దేశద్రోహిగా, కరప్ట్ నేతగా ప్రకటించడం, అతన్ని దేశం నుండి బహిష్కరించడం, యుగాండాలో అడుగు పెడితే ఉరి తీయాలని ఆజ్ఞాపించాడు. అంతేకాదు, ఎవరైతే మిల్టన్ ఒబాటాకి సపోర్టుగా నిలబడతారో వారు కూడా ఇదే శిక్షను అనుభవిస్తారని హెచ్చరించాడు. అధ్యక్ష పదవిని అధిరోహిస్తూనే ఎన్నో మార్పులు చేశాడు. తన గవర్నమెంట్ హౌస్ పేరుని the command post గా మార్చాడు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ పేరుని స్టేట్ రీసెర్చ్ బ్యూరోగా మార్చాడు. తన హెడ్ క్వార్టర్ ని కంపాపాకి మార్చి అక్కడి ప్రజల్ని టార్చర్ చేసేవాడు. ఎందుకంటే అది ఒబాటాకి ప్రాబల్యం ఉన్న ప్రాంతం. ఆర్మీలో ఒక కొత్త యూనిట్ ని తయారు చేశాడు, మొత్తం ప్రొఫెషనల్ కిల్లర్స్ తో. వీరి పని ఒక్కటే, అనుమానం వచ్చిందా కాల్చి పారేయడం. విచారణ అనే మాటకి తావే లేదు. ఇందులో భాగంగానే గింజా, బనారా సిటీల్లో నివసించే ప్రజలను ఊచకోత కోశాడు. అయితే మిల్టన్ ఒబాటే కూడా చూస్తూ ఉండలేదు. అతను సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. టాంజీనియాలో ఇరవై వేల మంది రిఫ్యూజీలతో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఉగాండా పైన యుద్ధాన్ని ప్రకటించాడు. అయితే అది సక్సెస్ కాలేదు. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ అటాక్ ని అస్సలు ఊహించని ఇది అమీన్ ఒబాటాకి సహాయం చేశారన్న నెపంతో లోంగా మరియు అచోలీ కమ్యూనిటీలో ఉన్న వారందరినీ పేరు పేరునా కాల్చి చంపాడు. ఇది ఒక మారణ హోమం, మానవ హత్యాకాండ. సుమారు పదిహేను వేల మందిని కాల్చి చంపి శవాలను గుట్టలు గుట్టలుగా రోడ్ల పక్కన పడేశాడు. అయితే ఇది అమీన్ కేవలం ముస్లిం కమ్యూనిటీకి చెందిన వారికి మాత్రమే సదుపాయాలు కల్పించేవాడు. మిగిలిన మతాలకు చెందిన వారిని టార్చర్ చేసేవాడు. అయితే వేరే మతాలకు చెందిన ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరైనా ఈ అన్యాయాన్ని ప్రశ్నిస్తే వారు, వారి కుటుంబ సభ్యులు, వారి సపోర్టర్స్ అందరి శవాలు నైల్ నదిలో తేలేవి. అయితే ఒకసారి నైల్ రివర్ పైన ఉన్న విక్టోరియా డ్యామ్ గేట్స్ మొత్తం బ్లాక్ అయిపోయాయి. ఎత్తడానికి వీలు లేకుండా పోయాయి. ఎందుకో తెలుసా? శవాల గుట్టలు అక్కడికి పేరుకుపోయాయి. దీని ద్వారా మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ రిలీజియన్ హత్యాకాండ ఎంత ఘోరంగా జరిగిందో మీరే ఊహించుకోండి. అమీన్ తన ఇంటి అండర్ గ్రౌండ్ లో కొన్ని జైలు గదులను ఏర్పాటు చేయించాడు. అధికారంలో ఉన్నవారు లేదా వేరెవరైనా తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని తెలియగానే వారు ఈ జైల్లో ప్రత్యక్షం అవ్వాల్సిందే. ఇందులో ఉన్న వారిని రకరకాలుగా హింసించేవాడు. హింస పీక్స్ కి చేరుకున్న తర్వాత వారిని చంపేవాడు. కొన్నిసార్లు గొంతు కోసి చంపడం, కాళ్ళు చేతులు నరికి బాడీని వదిలేసి వారు టార్చర్ అనుభవిస్తూ చనిపోతుంటే చూసి ఆనందించేవాడు. ఎదురు తిరిగితే కోడి మెడను నరికినంత ఈజీగా మనుషుల తలలను నరికి పారేసేవాడు. ఆడవారి బ్రెస్ట్ కోసేసి రక్తం కారుతూ వారు నరకం చూస్తుంటే వారితో గంటల కొద్ది కబుర్లు చెప్పేవాడు. చివర్లో వారిని చంపేసేవాడు. ఎక్కువ మందిని ఒకేసారి చంపడానికి వీలుగా concentration camps, gas chambers, electrifying swimming pools ఎన్నో కట్టించాడు. ఒకవేళ ఇవన్నీ విని మీకు కాన్సంట్రేషన్ క్యాంప్స్ అనే మాట చెవిన పడగానే ఒక మహానుభావుడు గుర్తుకు వచ్చాడంటే మీరు చరిత్రలో స్ట్రాంగ్ గా ఉన్నట్టే. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఇది అమీన్ ఎవరికి ఏకలవ్య శిష్యుడు. ఆ మహానుభావుడే Hitler, the Nazi dictator. Hitler Jews తో ప్రవర్తించిన తీరు అద్భుతం. ఈ విషయంలో నాకు ఆయనే ప్రేరణ. నేను మా దేశ ప్రజలతో కూడా ఇలా ఉండటమే కరెక్ట్. ఇవి ఇది అమీన్ మాటలో హిట్లర్ గురించి. అయితే ఇప్పటి వరకు ప్రజలను టార్చర్ చేసి శాడిస్టిక్ ప్లెజర్ అనుభవిస్తున్న ఈ డిక్టేటర్ అసలైన పిచ్చి పీక్స్ కు వెళ్లిపోయి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒక ఉదయాన్నే విలేకరుల సమావేశం ఏర్పాటు చేయించి ఒక ప్రకటన చేశాడు. యుగాండాలో ఉన్న ఏషియన్స్ మొత్తం పెట్టాబేడా సర్దుకుని యుగాండాను వదిలి వెళ్లిపోవాలని, యుగాండా అనేది యుగాండా వాసులకు మాత్రమే అనే నినాదాన్ని దేశమంతా మారుమోగించాడు. అయితే విలేకరుల సమావేశంలో అతని మాటల ప్రకారం యూరోపియన్లు, ఏషియన్స్ యుగాండాని పీక్కు తింటున్నారు, వీరిని తరిమి కొట్టమని అల్లా నాకు నిద్రలో కనిపించి చెప్పాడు, ఇది నా డెసిషన్ కాదు అల్లా డెసిషన్. ఇవి ఆయన ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు. ఆగస్టు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రభుత్వం తరపున ఒక ప్రకటన వెలువడింది. రాబోయే తొంభై రోజుల్లో ఏషియన్ అనే మానవ మాతృలెవరూ యుగాండాలో కనిపించడానికి వీల్లేదు అని. ఈ ప్రకటన పేరే ఆర్డరింగ్ the expulsion. ఈ ఆర్డర్ ప్రకారం వీరు యాభై వేల మంది ఏషియన్స్ ను గుర్తించడం జరిగింది, ఎవరి వద్దైతే బ్రిటిష్ పాస్పోర్ట్ ఉందో. అలాగే మరొక అరవై వేల మందిని గుర్తించారు, పూర్తిగా ఉగాండా దేశానికి చెందిన వారు కానే కాదు. అయితే ఇందులో ఎంతో మందిని గ్రూప్స్ గా విభజించి కాల్చి చంపారు. ఎంతో మంది దేశం వదిలి పారిపోయారు. చివరికి అమీన్ కి భయపడి లక్షకు పైగా ప్రజలు ఓవర్ నైట్ ఉగాండాని వదిలి పరుగులు పెట్టారు. అయితే మొండికి పడి ఎవరైతే ఇక్కడే ఉండిపోయారో వారిని అరెస్ట్ చేసి ఎలక్ట్రిఫైయింగ్ జైల్స్ లో వేసి మరీ అతి కిరాతకంగా టార్చర్ చేసి చంపారు. కొంతమందినైతే చేతులు కాళ్లు నరికి నైల్ నదిలో మొసళ్లు తిరిగే ప్రాంతంలో విసిరేశారు. ఈ మారణకాండను తలుచుకుంటేనే రోమాలు నిక్కబడుచుకుంటాయి. అలాంటిది చూసిన వారి సంగతి ఏంటి? అప్పటి నుండి యుగాండా ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని క్షణమొక యుగంలా గడపడం జరిగింది. ఇది చాలదన్నట్టు యుగాండాలో ఉన్న ప్రైవేటు ఫ్యాక్టరీస్, ఫార్మ్స్, మిషనరీ మొత్తాన్ని ఇండస్ట్రీ రన్ చేయడంలో ఎలాంటి అనుభవం లేని తన సైన్యానికి అప్పగించడం జరిగింది. అంతే, ఏముంది, ఒక్కసారిగా ఉగాండా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. ఒకానొక సమయంలో యూరోపియన్స్, ఏషియన్స్ ద్వారా తొంభై శాతం ఎకనామీ సపోర్ట్ దొరికేది. అయితే అతను తీసుకున్న ఒక్క నిర్ణయం వారిని దేశం నుండి తరిమి కొట్టి ఆర్థిక వ్యవస్థ పతనానికి కారణమైంది. అయితే ఇప్పటి వరకు యుగాండాలో ఏం జరుగుతుందన్నది పెద్దగా బయట ప్రపంచానికి తెలియదు. ఈ విషయాలన్నీ బయటకు ఎలా తెలిసాయంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో యుగాండా ఫైనాన్స్ మినిస్టర్ ఇమాన్యుయల్ వాక్వాని, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో హెల్త్ మినిస్టర్ హెన్రీ కెంబాని దేశ బహిష్కరణ చేశాడు. ఆ తరువాత వీరిద్దరూ లండన్లో సెటిల్ అయ్యారు. వారిద్దరూ కలిసి ఒక బుక్ రాసి ప్రచురించారు. ఆ బుక్ పేరు the state of blood. ఈ పుస్తకంలో హెన్రీ కెంబా అమీన్ చేసిన ఎన్నో రకాల దారుణాలను బయటపెట్టాడు. అయితే అంతకుముందే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే ఇది అమీన్ తనను తాను యుగాండాకి ప్రెసిడెంట్ ఫర్ లైఫ్ అని డిక్లేర్ చేయడం జరిగిపోయింది. వాస్తవానికి అమీన్ అధికారం చేపట్టిన సమయంలో వెస్ట్రన్ దేశాల సపోర్టు బాగానే లభించింది. ఒక సమయంలో ఇజ్రాయేలు, జర్మనీ కూడా ఇది అమీన్ వైపే నిలిచాయి. ఇందుకు కారణం ఉంది. మిల్టన్ ఒబాటే మొదటి ప్రెసిడెంట్ గా ప్రమాణ స్వీకారం తర్వాత తన దేశంలోని ఎనభై శాతం కంపెనీలని గవర్నమెంట్ అండర్లోకి తీసుకున్నాడు. అందువల్ల వెస్ట్రన్ కంట్రీస్ కి ఒబాటేలో కమ్యూనిస్ట్ లక్షణాలు కనిపించాయి. ఒబాటే ఫ్యూచర్ లో తమకు శత్రువు అయ్యే అవకాశం ఉందని భావించారు. ఎందుకో మీకు తెలుసు కదా, రెండు కొప్పులు ఒక చోట ఏమడవు అన్న సామెత ఉంది కదా. క్యాపిటలిస్ట్, కమ్యూనిస్టు ఇద్దరు వేరు వేరు గెలాక్సీలకు చెందినవారు. వారి భావాలు ఎప్పటికీ కలవు. ఇదే అసలైన కారణం అన్ని యూరోపియన్ కంట్రీస్ అమీన్ అధికారాన్ని అంగీకరించడానికి. అమీన్ ప్రెసిడెంట్ అయిన కొత్తలో ఇజ్రాయెల్, యుఎస్ రెండు దేశాలు యుగాండాకి మంచి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చాయి. ఇందుకు మహదానందపడిపోయిన అమీన్ నేను ఏమడిగినా ఇచ్చేస్తారనుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రెండు దేశాలకు వెళ్లి ఆయుధాలు కావాలని అడిగి భంగపడి ఇంటికి వచ్చాడు. ఆ అవమానంతో అమీన్ చేసిన పనికి పది కాలాల పాటు మనిషన్నవాడు సిగ్గుతో తల వంచుకోవాల్సిందే. అతడు వేల మంది ఇజ్రాయేలీలను బందీలను చేసి జెనోసైడ్ చేయించాడు. గుంపులు గుంపులుగా శవాలను గుట్టలుగా పేర్చాడు. తర్వాత ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నిజానికి ఈ జెనోసైడ్ ఇక్కడ కాకుండా జర్మనీలో అయితే బాగుండేది. ఈ జ్యూస్ ని మా గురువు హిట్లరు అత్యంత పాశవికంగా చంపాడు, నేను అక్కడే చేసుంటే బాగుండేది అని అన్నాడంటే అతను ఎంత క్రూరుడో ఊహించుకోండి. అయితే ఒక సమయంలో ఇండియన్స్ ని యుగాండా నుండి తరిమినప్పుడు భారత ప్రభుత్వం అగ్గి మీద గుగ్గిలమైంది. ఈ సంఘటన తర్వాత ఇండియా యుగాండాతో ఆర్థిక సంబంధాలను పూర్తిగా నిలిపివేసింది. అయితే ఇది అమీన్ ని ఏమాత్రం కంగారు పెట్టలేదు. ఎందుకంటే అతనికి లిబియా, అమెరికా, రష్యా సపోర్ట్ ఇంకా మిగిలే ఉంది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో యుఎస్ఎస్ఆర్ యుగాండా పైన చాలా ఇంట్రెస్ట్ గా ఉండేది. ఎందుకంటే కెన్యాకి వెస్ట్రన్ దేశాల సపోర్ట్ ఉంది. ఇది సరిసమానం అవ్వాలంటే యుగాండా మరొక పొరుగు దేశమైన టాంజానియా చైనా ఇన్ఫ్లుయెన్స్ లోకి రావాలి. అంటే కమ్యూనిస్ట్ ఇన్ఫ్లుయెన్స్ లోకి రావాలన్నమాట. అందువల్ల సోవియట్ యూనియన్ యుగాండాకి ఆయుధాల సరఫరా కేంద్రంగా మారిపోయింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వచ్చేసరికి అమీన్ అత్యాచారాలకు అలసిపోయిన సైనికులు యుగాండా లిబరేషన్ మూవ్మెంట్ తీసుకుని వచ్చారు. ఆ ఆపరేషన్ పేరే మఫూటా మింగి. మఫూటా మింగి లక్ష్యం ఒక్కటే, ఇది అమీన్ సర్కారును గద్దె దింపడం. ఈ ఆపరేషన్ కి యుగాండా బిజినెస్ మ్యాన్ ఫ్యామిలీస్ ఆర్థిక సహాయం అందించాయి. ఈ ఆపరేషన్ ఇది అమీన్ ని బాగానే దెబ్బతీశాయి. అయినప్పటికీ తన పదవిని మాత్రం కాపాడుకున్నాడు. దేశంలోని ఎంతో మంది జరుగుతున్న ఈ పరిణామాలన్నిటికీ కారణం అమీన్ అనుకోవడం, ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఉగాండా ముఖ్య నేతలైన బిషప్ లువామ్, మినిస్టర్స్ ఒరేయమా, ఒబోటే ఒఫొంబీలను ఇదే సమయంలో హత్య చేయించడంతో అతనిపై మరింత వ్యతిరేకత మొదలైంది. ఏం పేర్లురా బాబు ఈ వరుణ్, అరుణ్, కిరణ్ ఇలా పెట్టుకోవచ్చు కదా. సరే, అసలు విషయానికి వెళ్దాం. వాస్తవానికి తనకు ఆర్మీ పైన ఉన్న పట్టు కోల్పోవడానికి కారణం డిఫెన్స్ మినిస్టర్ అద్రిసి అని భావించిన అమీన్ అతనిని హతమార్చడానికి యాక్సిడెంట్ చేయించాడు. ట్రీట్మెంట్ నిమిత్తం అద్రిసిని దేశం బయటకు వెళ్లవలసి వచ్చింది. ఈ అదును కోసం ఎదురు చూసిన అమీన్ అతనిని vice president, minister of defence, minister of home affairs పదవుల నుండి తొలగించాడు. అయితే అద్రిసి యాక్సిడెంట్ వెనుక అమీన్ హస్తం ఉందని బయటపడిన తరువాత ఉగాండాలో ఉన్న అమీన్ ఫాలోవర్స్ సంఖ్య అత్యల్పానికి పడిపోయింది. అదీ కాక అదృశ్య పవర్స్ కూడా లాగేసుకోవడంతో ఆర్మీలో ఉన్న అదృశ్య ఫాలోవర్స్ అమీన్ పైన తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటును ముందే ఊహించిన అమీన్ వీరిని అణిచివేయడానికి వీరిని టాంజానియా బోర్డర్లో నిలిపి టాంజానియాపై యుద్ధం ప్రకటించాడు. అయితే టాంజానియన్స్ వీరిని అంతం చేస్తారు అని మాత్రమే ఊహించాడు. కానీ టాంజానియా అదృశ్య ఫాలోవర్స్ ను చంపి ముందుకు దూకింది. వారి జైత్రయాత్ర క్యాపిటల్ కెంపాలా వరకు కొనసాగింది. ఎప్పుడైతే టాంజానియా కెంపాలాని సొంతం చేసుకుందో అది అమీన్ దేశాన్ని ఆ పరిస్థితుల్లో వదిలి లిబియాకి పారిపోయాడు. ఎలాగోలా ఒక సంవత్సర కాలం పాటు లిబియాలో తలదాచుకున్నాడు. ఆ తరువాత సౌదీ అరేబియా చేరుకున్నాడు. అయితే అక్కడ ఒక రాయల్ ఫ్యామిలీ ఇతనికి రక్షణ కల్పించింది ఒక కండిషన్ పైన. ఇకపైన అతను ఎటువంటి పొలిటికల్ మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అన్నదే ఆ కండిషన్. అలాగైతేనే సౌదీ అరేబియా గవర్నమెంట్ పైన ఎలాంటి ఒత్తిడి ఉండదనేది ఆ దేశం అభిప్రాయం. పది సంవత్సరాలు సౌదీ అరేబియాలో గడిపిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏ చిన్న ఇంటిమేషన్ లేకుండానే సెంట్రల్ ఆఫ్రికాలోని జైరే దేశంలో ఉన్న తన కుమారుడి వద్దకు చేరుకున్నాడు. అక్కడ ఉన్న తన కొంతమంది ఫాలోవర్స్ తో కలిసి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేయడానికి పూనుకున్నాడు, మళ్లీ యుగాండాని సొంతం చేసుకోవాలనే ఆలోచనతో. అయితే జైర్ కంట్రీ గవర్నమెంట్ ఇతన్ని బలవంతంగా సౌదీ అరేబియా పంపించి వేసింది. అయితే సౌదీ అరేబియా కూడా ఇతన్ని ఉంచుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఇతను సౌదీ చట్టాలని అతిక్రమించాడు. అయితే ప్రపంచంలో ఉన్న ఏ దేశం ఇతన్ని ఉంచుకోవడానికి సుముఖత చూపకపోవడంతో సౌదీ తిరిగి తన దేశానికే పిలిపించుకుంది. అతను తన మిగిలిన జీవితాన్ని ఒక షరతు పైన సౌదీలోనే గడిపాడు. ఆ షరతు ఏమిటంటే ఇకపైన తను ఎలాంటి పొలిటికల్ యాక్టివిటీస్ లో పాల్గొనడం గాని సౌదీని వదలటం గాని చేయకూడదు. రెండు వేల మూడవ సంవత్సరంలో మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ తో అతను మరణించాడు. ఇలా ఉగాండాని గడగడలాడించిన ఒక నియంత, చిత్రహింసలు పెట్టడం అనేది ఒక ఆటలా భావించే ఒక డిక్టేటర్, మనిషి మాంసాన్ని కూడా అరటి పండులా ఆరగించే ఒక నరరూప రాక్షసుడు అంతమయ్యాడు. Thank you. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో నాలుగు వీడియోలు చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.